గవర్నమెంట్ యొక్క ఉద్దేశం 4 ఐలు: ఇండస్ట్రీ డెవలప్ కావాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, ఇరిగేషన్ కావాలా, ఇన్స్టిట్యూషన్లు కావాలా, వెల్ఫేర్ ఉండాలా, ఎంప్లాయ్మెంట్ ఉండాలా, టూరిజం. ఈ జిల్లాలో అన్నీ ఉన్నాయి.
జరుగుతాయి.
ఇంకా చేస్తాం. ఆ జగన్మోహన్ రెడ్డికి సూపర్ చెక్కు పెడతాం కూడా. అతని పప్పులు ఉడకవు, దరిద్రం అంతా అతని. ఇండస్ట్రీని కాలరాసినాడు, ప్లస్ తన సొంత ఊర్లో తాగునీళ్ళు పట్టించుకోలే. కాబట్టి ఇటువంటి క్యారెక్టర్ను మేము ఆలోచించి ఇది అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని, అందులో కడప జిల్లాను అభివృద్ధికి మా వంతు ప్రయత్నం చేస్తాం. గంటలు గంటలు మాట్లాడతాం. అసలు ఈ యొక్క దేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో కాబోయే దీన్ని పట్టించుకోకుండా, ప్రొద్దుటూరు పట్టించుకోకుండా ఉండేదాన్ని మేము బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తున్నామనే విషయం ఆయనకు తెలియక రాబోయే 1000
రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ
రోజుల్లో వాళ్ళు పిచ్చ పెట్టేది. 96లో ఆ ఎలక్షన్లో ఓడిపోయే పరిస్థితి. వీళ్ళు బచ్చా, వీళ్ళని బిచ్చ పెట్టేది నాకు. ఈ జగన్ రెడ్డి ఏదో చికెన్ వదులుకుంటే అలా గెలిచినాడని డైలాగుల మాస్టర్. Are Congress పోయింది, ఐ కాంగ్రెస్ పోయింది, వై కూడా పోతుంది. ఆర్ అంటే రెడ్డి కాంగ్రెస్, ఐ అంటే ఇందిరా కాంగ్రెస్, వై అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్. పోతుంది పొరకలు వేసుకొని.
భారతమ్మ గురించి మాట్లాడితే, ఇంకోసారి మాట్లాడితే నోరు జారితే ఒప్పుకోనంట.
ఏంది ఏమో పుట్టినాడో ఇప్పుడు మాట్లాడినా ఏం చేస్తాడో చెప్పోను. రమ్మను డిబేట్కు, మీ ద్వారా కడపక, లేదంటే ప్రొద్దుటూరుకా, లేదంటే తాడేపల్లికా, లేదంటే పులివెందులకా, మరొక చోటిగా రమ్మనండి. Welcome. Right.